సార్, ఒకటి సొంత పార్టీ పెట్టడం, రెండు కాంగ్రెస్లో చేరడం. సో కాంగ్రెస్ పార్టీలో చేరతారు, కాంగ్రెస్ పార్టీతో ఆల్రెడీ రాయబారం నడిపిస్తూ ఉన్నారు అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి సార్. హస్తం గుడి గుడికి చేరేందుకు Kavitha ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మధ్యవర్తి ద్వారా అధిష్టానంతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ దృష్టికి అధిష్టానం తీసుకెళ్లిందట సార్. ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతలు నిర్ణయం తీసుకున్నారట. KCR కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెడతాయని అభిప్రాయం వ్యక్తం చేశారు అనేసి ఒక ప్రధాన పత్రికలో బ్యానర్ ఐటమ్ సార్ ఇది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. కాంగ్రెస్ పార్టీలో Kavitha జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్?
నేను చూశాను, నేను కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథను ఆంధ్రజ్యోతి అనుకుంటాను.
Yes sir.
So అది సహజము. అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఒకసారి BRS కు దూరం అయ్యాక ఎక్కడికైనా చేరొచ్చు, ఎందుకు చేరకూడదని ఏముంది, ఎవరెక్కడైనా చేరొచ్చు. రాజకీయ నాయకులు ఏమున్నది, వారికి రాజకీయ ప్రస్థానంలో ఏది అవసరం ఉంటే అది వెళ్తారు తప్ప ఇలాంటి మడిగట్టుకుని కూర్చో రాజకీయ నాయకులు అత్యధిక మంది, ఎవరో కొద్దిమంది హండ్రెడ్ ఎక్సెప్షన్స్ ఉండొచ్చు. అందువల్ల మనం ఇప్పుడు నాకు BRS నుంచి వెళ్ళిన వారు విజయశాంతి బీజేపీకి వెళ్ళారు, కాంగ్రెస్కి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో ఉన్నారు. మీకు రఘునందన్ రావు బీజేపీ BRS నుంచి కాంగ్రెస్కి వెళ్ళారు, బీజేపీలో చేరారు. ఈటల రాజేందర్ సొంత పార్టీ పెడదామనుకున్నారు, కాంగ్రెస్తో సంప్రదింపులు జరిపారు. revanthreddy, పొంగులేటి సుధాకర్ రెడ్డిలతో సుదీర్ఘ మంతనాలు జరిపారు. తర్వాత ఆయన బీజేపీలో చేరాడు. నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నేను పార్టీ పెట్టాలనుకున్నానని కూడా చెప్పాడు. ఫైనల్గా ఆయన బీజేపీలో చేరాడు. ఇలా మనకు BRS నుంచి వెళ్ళిన వారు చూస్తే రకరకాల కాంగ్రెస్లోనో బీజేపీలోనో చేరడం, సొంత పార్టీ పెట్టి ఆ పార్టీని తర్వాత మెర్జ్ చేయడం, ఇవన్నీ చూసాం మనం. సో ఇది this this is not something new in Telangana, not something new in India also. అందువల్ల Kavitha కాంగ్రెస్లో చేరదు అని ఖచ్చితంగా నేనేమి రాసివ్వలేను, కానీ చేరితే చేరవచ్చేమో. మరి కాంగ్రెస్ అధిష్టానానికి ఉండే అనుమానం కూడా ఉంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ చర్చ జరుగుతుంది, కేటీఆర్ కూడా అన్నాడు మా పార్టీలో కోవట్లు లేరు కానీ రేవంత్ కోవట్లు ఉండవచ్చు అని, KCR చుట్టూ కోవట్లు ఉన్నారని Kavitha విమర్శకు స్పందిస్తూ రేవంత్ కోవట్లను పదం వాడాడు. అది క్లియర్గా కవితను ఉద్దేశించి వాడాడు అనేది స్పష్టమవుతుంది.
Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
So revanthreddy వెనకాలే ఉన్నారు అని ఒక చర్చ కూడా నడుస్తుంది. సో అందువల్ల revanthreddy వెనకాల ఉన్నారు అని చర్చ నడుస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ KCR కుటుంబానిపైన కక్ష తీర్చుకుంది అనే నరేటివ్ బిల్డ్ అయితే పార్టీకి నష్టం జరుగుతుంది అన్న అనుమానం కూడా ఉండొచ్చు. కానీ రాజకీయాల్లో ప్రత్యర్థి పార్టీలను చీల్చడం అనేది revanthreddy మొదలుపెట్టింది కాదు. ఒకవేళ మొదలు పెడితే నాకు తెలియదు ఆయన ఉన్నాడో లేదో, పెడితే ఆయన మొదటి వ్యక్తి కాదు, కాంగ్రెస్ మొదటి వ్యక్తి కాదు. దేశ చరిత్రలో చూస్తే కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు ఆ పని చేసిందే కదా. ఠాక్రే కుటుంబాన్ని బీజేపీ చీల్చలేదా? శరద్ పవార్ కుటుంబాన్ని బీజేపీ చీల్చలేదా? చీల్చి రాజకీయంగా నష్టపోయారా? లాభపడి అధికారంలోకి కూడా వచ్చారు కదా. సో అందువల్ల రాజకీయాల్లో ఇలా చీల్చడం అనేది కొత్త ఏమీ కాదు కదా. ఆ మాటకొస్తే తెలుగుదేశాన్ని కాంగ్రెస్ను నిర్వీర్యం చేయలేదా KCR? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను లాక్కొని ఆ పార్టీని లేకుండా చేస్తాను, తెలుగుదేశంలోని ఎమ్మెల్యేలను లాక్కొని ఆఖరికి సిపిఐ ఎమ్మెల్యేని కూడా లాక్కున్న చరిత్ర కే BRS కు ఉంది కదా. ఎస్పెషల్లీ సెకండ్ టర్మ్ అయితే ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ప్రజలిస్తే సరిపోదన్నట్లు తెలుగుదేశం నుంచి గెలిచిన వాడిని కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళను ఎవరిని లేకుండా Congress legislature party, Telugu Desam legislature పార్టీలను విలీనం చేసుకొని ప్రతిపక్ష పార్టీల్ని, ప్రత్యర్థి పార్టీల్ని లేకుండా చేస్తామనేటువంటి రాజకీయం చేయలేదా KCR? అందువల్ల కాంగ్రెస్ చేస్తే కొత్త ఏముంది, ఆశ్చర్యం ఏముంది? ప్రజలు ఎంత సీరియస్గా తీసుకుంటారు? ప్రజలు KCR సీరియస్గా తీసుకున్నారా? మరి ఇప్పుడు కాంగ్రెస్ తీసుకుంటారా అది చెప్పలేను నేను. కానీ రాజకీయాల్లో ఇలాంటిదేమి కొత్త కాదు కదా. అప్పుడు ఏమున్నది, ఆటోమేటిక్గా మాకేం సంబంధం, అది కాంగ్రెస్ కుటుంబ KCR కుటుంబంలో పంచాయతీ, అవునా మా పార్టీలోకి వస్తామంటే చేర్చుకున్నాం, తప్పేంది అంటారు. రాజశేఖర రెడ్డి కూతురే కాంగ్రెస్లో చేరగా చంద్రశేఖరరావు కూతురు కాంగ్రెస్లో చేరడానికి ఆశ్చర్యం ఏముంది? ఎందుకంటే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ నాయకుడే కావచ్చు, కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కాంగ్రెస్ అధిష్టానానికి మధ్య జరిగిన ఘర్షణ మనం చూసాం. షర్మిల రోడ్డెక్కి కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడింది చూసాం. సో అందువల్లే రాజశేఖర రెడ్డి పైన కేసులు పెట్టింది కాంగ్రెస్ అని మాట్లాడింది చూసాం. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నాయకులుగా ఉన్నది చూసాం. అంతకుముందు Telangana లో వైఎస్ఆర్ Telangana పార్టీ నాయకులుగా కాంగ్రెస్ పైన revanthreddy పైన చేసిన విమర్శలు కూడా చూసాం కదా. సో అలా అన్ని మళ్ళీ పోయి ఆఖరికి మళ్ళీ కాంగ్రెస్లోనే చేరలేదా? అందువల్ల రాజకీయాల్లో ఇదేమీ ఆశ్చర్యపడాల్సిన ఘట్టమేం కాదు. ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారంటే ఇది పొలిటికల్ గేమ్. ఎవరికి అధికారం ఉన్నప్పుడు, ఎవరికి బలం ఉన్నప్పుడు ఆ పొలిటికల్ గేమ్ ఆడారు. ఇదేం కొత్త కాదు కదా. శల్యుణ్ణి తమ వైపు తిప్పుకోవడానికి కౌరవులు పన్నాగాలు పనితే కౌరవుల వైపు ఉన్న శల్యుణ్ణి కూడా తమ వైపు పనిచేసేలా చేసి శల్య సారథ్యం అన్న తెలుగు పదమే వచ్చింది కదా. అందువల్ల మహాభారత కాలం నుంచి యుద్ధతంత్రంలో ప్రత్యర్థుల్ని ఎలా దెబ్బతీయాలి, ప్రత్యర్థులు ఒకవైపే ఉండకుండా ఎలా ప్రయత్నించాలి, ఇవన్నీ రాజకీయాల్లో జరిగిందే కదా. శ్రీకృష్ణుడు యుద్ధం అనివార్యమైందని భావించినప్పుడు దుర్యోధనుడు కూడా శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళలేదా? తెలిసి శ్రీకృష్ణుడు అర్జునునికి ఉన్న అనుబంధము తెలుసు, పాండవులకు కృష్ణ పరమాత్మకు ఉన్న రిలేషను తెలుసు, సంబంధము తెలుసు. అయినా కూడా దుర్యోధనుడు వెళ్ళలేదా? శకుని యుద్ధతంత్రంలో చెప్పలేదా? కనీసం మనం ఎంత ఎంతైనా కొంత లాభం పొందాలి అని శ్రీకృష్ణునితో సమానులైన సమసమానులైనటువంటి పదివేల మంది యదువీరులను తన వైపు కౌరవులు రప్పించుకోలేదా? ఇవన్నీ మనం మహాభారత కాలం నుంచి చూసిన యుద్ధతంత్రం, ఇది ఏం కొత్త కాదు. సో అందువల్ల తమ ప్రత్యర్థుల్ని ఎలా దెబ్బతీయాలి అనేది everything is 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 fair in war అంటారు కదా, everything is fair in war అని సామెత కూడా ఉంది. అందువల్ల పొలిటికల్ వార్లో ఏది అన్ఫేరు, ఇందులో ఎవరు చేయలేదు. అదే తెలుగు సినిమాలో పాటను చూడు, మీలో తప్పు చేయని వాడు రాళ్ళు అన్నారు చూడు, నీళ్ళు తప్పు చేయని వాళ్ళు ఎవరు? సో అన్ని పార్టీలు ఈ పని చేసినాయి కదా. సో అందువల్ల బట్ స్టిల్ కాంగ్రెస్ హైకమాండ్కు ఇప్పుడు ఉన్న పంచాయతీ సరిపోతుంది కదా. ఇప్పటికే నాయకులు ఎక్కువయ్యారు, పదవులు తక్కువ ఉన్నాయి, ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నారు, గ్రూపులు ఎక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు మళ్ళీ కొత్త పవర్స్ అంటారు ఎమర్జ్ అయ్యి ఈ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి కదా. సో కాంగ్రెస్లో చేరితే మళ్ళీ KCR కూతురుని చూడకుండా కూడా, ఇప్పుడు KCR కూతురు అంటే ఈడీ సిబిఐ కేసులు పెట్టారు, ఈడీ సిబిఐ కేసులో ఒక బెయిల్ కూడా వచ్చింది. సో KCR కు బీజేపీకి మధ్య ఏదో రకమైన అవగాహన అవగాహన అనలేం కానీ సంథింగ్ లేకుండా బయటకు వచ్చేది Kavitha. అందరూ తెలుసు కదా ఎందుకు ఈడీ సిబిఐలో ఎట్లా బయటకు వస్తున్నారనేది. మనీష్ సిసోడియా ఎన్ని ఎన్ని రోజులు ఉన్నాడు జైల్లో, అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి జైల్లో లేరా? అందువల్ల నిజంగానే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో Kavitha విడుదల కావద్దనుకుంటే Kavitha విడుదల అయ్యడం అంత ఈజీ కాదు. మనం మనం అంటాం కోర్టు ద్వారానే వచ్చింది కదా అని, కోర్టులో వచ్చినా సిబిఐ ఈడీలు వాదించిన తీరుపై కూడా ఉంటుంది. సో అందువల్ల మీకు బీజేపీ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఇవాళ కాకపోతే రేపైనా BRS అవసరం పడవచ్చు అనే భావన ఉంటుంది. ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో చేరితే మరి ఈడీ సిబిఐలు ఎట్లా అనే అనే డైమెన్షన్ కూడా ఉంటాయి. సో అందువల్ల ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆమె కాంగ్రెస్లో చేరితే కాగలిగే రాజకీయ ప్రయోజనం ఎంత, తన రాజకీయ ప్రయోజనం గురించి ఆలోచిస్తుందా, తనకు సరైన గుర్తింపు ఇవ్వలేదని భావించి BRS కు ఎంత డ్యామేజ్ చేయగలుగుతుందో అంత డ్యామేజ్ చేయడం తన లక్ష్యమని భావిస్తుందా, ఇలాంటి అనేక క్వశ్చన్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అందువల్ల టూ ఎర్లీ టు స్పెక్యులేట్. ఆమె కాంగ్రెస్లో చేరుతుందా, సొంత పార్టీ పెడుతుందా, బట్ ఆమె BRS లోనే కొనసాగుతుందా, ఈ three options are wide open as of today. Anything can happen.